Hi friends, welcome to Bigg Boss reviews. ఇన్ని రోజులు ఆడియన్స్ ఎంతగానో ఆదరించిన బిగ్ బాస్ రియాలిటీ షో అనేది ఈ వారంతో అయితే కంప్లీట్ అయిపోతుంది. అంతేకాదు, అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు బిగ్ బాస్ విన్నర్ ఎవరు అవుతారు అని చెప్పేసి. ఇక మీ ఇష్టమైన కంటెండర్ ఎవరైతే ఉన్నారో వాటికి ఓటేసి గెలిపించుకునే అవకాశం ఆడియన్స్ చేతిలో ఉంది. చూడాలి మరి ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది ఎవరు ఇన్ అవుతారో, ఎవరు రన్ అవుతారు, రన్నర్ అప్గా మిగిలిపోతారు అనేది మనం ఈ ఈ వారంలో తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, పోయిన వారం డబుల్ ఎలిమినేషన్, అలాగే ఈ వారం కూడా డబుల్ ఎలిమినేషన్ అనేది అయితే పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఈ వారం మాత్రం ఫస్ట్ వచ్చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన Rohini first two years two రెండు వారాలు తన గేమ్ అనేది అంతంతగా ఆడినా సరే అందరినీ ఎంతో ఎంటర్టైన్మెంట్ చేసింది రోహిణి. తన కామెడీతో ఎందరినో ఎంటర్టైన్ చేసిన రోహిణి లాస్ట్ రెండు వారాల్లో చాలా గట్టిగా పోటీ అనేది ఇచ్చేసి గేమ్స్ అనేవి కూడా చాలా చక్కగా ఆడి last mega chip contender task గెలిచి మరీ తను లాస్ట్ మెగా చిప్ అయింది. అంతేకాదు, రోహిణి కూడా ఫైనల్ టాప్ ఫైవ్కి వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ తను ఈ వారం ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళటం అనేది అయితే జరిగింది శనివారం రోజున. ఇక అంతేకాదు, ఎన్ని రోజులు మనకి బిగ్ బాస్ హౌస్లో లవ్ ట్రాక్ నడిచిన విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళొక హాట్ టాపిక్గా మిగిలిపోయారు ఆడియన్స్కి. అంతేకాదు, పోయిన వారం పృథ్వీ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయాడు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్లో సండే రోజు విష్ణుప్రియ కూడా తను ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయింది. అంతేకాదు, తను కాక ప్రైజ్ మనీ గెలిస్తే మణికంఠకి ఒక కారు, అలాగే ఇంకొంతమందికి తను కొన్ని గిఫ్ట్స్ అనేవి ఇస్తానని కూడా చెప్పింది. ఈ ప్రైజ్ మనీని ఏం చేస్తావు అని చెప్పేసి అడిగినప్పుడు. ఇక విష్ణుప్రియ ఈ వారం సండే రోజున ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళటం అనేది జరిగింది, డబుల్ ఎలిమినేషన్. ఇక లాస్ట్కి వచ్చేసేసరికి ఫైవ్ టాప్ కంటెండర్లు అయితే మిలిగారు. ఆల్రెడీ అవినాష్ మనకి టాస్క్లు అనేవి గెలిచేసి తను ఫైనల్ కంటెండర్గా కన్ఫర్మ్ అయిపోయాడు రెండు వారాల ముందే. ఇక సెకండ్ కంటెండర్ వచ్చేసి నిఖిల్ కన్ఫర్మ్ అయ్యాడు. థర్డ్ వచ్చేసి గౌతమ్ కృష్ణ, అలాగే ఫోర్ వచ్చేసి ప్రేరణ, లాస్ట్ అండ్ లీస్ట్లో వచ్చేసి ఫైవ్ ఫిఫ్త్ టాప్ కంటెండర్ వచ్చేసి నబీల్. వీళ్ళ ఐదుగురు అయితే టాప్ కంటెండర్లుగా మిగిలిపోయారు. టాప్ ఫైవ్ వీళ్ళేగా. ఇక ప్రేరణ కూడా గేమ్స్ అనేవి తన ఆర్గ్యుమెంట్ అనేది చాలా చక్కగా చేయటం వలన, తన గేమ్స్లో ఎఫెక్ట్ అనేది పెట్టడం వలన తను కూడా టాప్ ఫైవ్కి వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. మరి ఈసారి బిగ్ బాస్ షో అనేది చాలా ఎంతో ఆసక్తికరంగా జరిగింది. ఎప్పుడు బిగ్ బాస్ ఏ ట్విస్ట్ ఇస్తాడో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అలాంటిది టాప్ ఫైవ్కి వచ్చిన కంటెండర్లో ఎవరైతే విన్ అవుతారనేది ఆసక్తిగా ఎదురు చూడాలి. మనకి ఎక్కువగా ఇప్పుడు ఆడియన్స్లో ఉన్నదైతే నిఖిల్ విన్ అవుతాడని చెప్పేసి అయితే ఒక టాక్ అనేది ఉంది. మరి నిఖిల్ అండ్ గౌతమ్ కృష్ణ వీళ్ళిద్దరిలోనే గట్టి పోటీ అనేది ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారు. మరి నిఖిల్ విన్ అయ్యి గౌతమ్ రన్నరప్గా నిలుస్తాడా, అలాగే గౌతమ్ విన్ అయ్యి నిఖిల్ రన్నరప్గా నిలుస్తాడా అనేది చూడాలి. ఎందుకంటే ఈ గత ఈ మూడు వారాల నుంచి family husbands family family members వచ్చిన దగ్గర నుంచి అయితే గౌతమ్ కృష్ణ తన గేమ్ అనేది అయితే చాలా మార్చుకున్నాడు. గేమ్స్లో కూడా తను షోలో బాయ్గా ఆడటం అనేది అయితే జరిగింది. అంతేకాదు, తను గట్టిగా పోటీ ఇవ్వటం కూడా జరిగింది. మూడు వారాల నుంచి గౌతమ్ కృష్ణ కూడా నిఖిల్కి గట్టి పోటీ అనేది ఇవ్వటం జరిగింది. మరి గౌతమ్ కృష్ణ కూడా విన్ అయ్యే అవకాశం అయితే చాలా వరకు ఉంది. నిఖిల్ అండ్ గౌతమ్ కృష్ణ వీళ్ళిద్దరిట్లో ఎవరైనా ఒకళ్ళు ఖచ్చితంగా బిగ్ బాస్ ట్రోఫీని అయితే గెలవటం ఖాయం. మరి రన్నర్ అప్గా ఎవరు మిగిలిపోతారనేది చూడాలి. మరి ఆసక్తిగా ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రేక్షకులు అందరికీ బిగ్ బాస్ రియాలిటీ షో అనేది ఈ వారంతో అయితే ముగియనుంది. అంతేకాదు బిగ్ బాస్ కప్ అనేది ఎవరు కలుస్తారు, సీజన్ ఎయిట్ అనేది కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాము, ఎవరు గెలుస్తారా అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు? బిగ్ బాస్ విన్నర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఎవరికి ఉందో, మీ ఫేవరెట్ కంటెండర్ ఎవరో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.